ఎంతో టేస్టీగా, కమ్మగా, క్విక్గా అయిపోయే పాల పరికల ఇగురు రెసిపీ అయితే చూసేద్దామా మరి? హాయ్ అండి, welcome back to our channel Attarintlo akkachellellu. ఈ చేపల్ని మేమైతే పాల పరికలు, జల్లలు అంటామన్నమాట. ఈ చేపలు ఎలా ఉంటాయో పైన పిక్ యాడ్ చేస్తాను చూడండి. వీటిని అయితే ఫస్ట్ ఉప్పు పసుపు వేసుకొని బాగా కడిగేసుకోవాలి. ఒక 4 నుంచి 5 సార్లు కడుక్కుంటే దాంట్లో నీచు వాసన పోతుందండి పసుపు ఉప్పు వేయటం వల్ల. నేను ఇక్కడైతే ఒక 5 టైమ్స్ కడిగేసి చక్కగా గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను. వాటిలోకి చిన్న చిన్నగా చాప్ చేసుకొని ఉల్లిపాయలు, ఇక్కడ ఉల్లిపాయలను అయితే నేను చాపర్లో వేసేసుకొని చాప్ చేస్తున్నాను. చాపర్లో అయితే ఈజీగా క్విక్గా అయిపోతుంది అనమాట. దాంట్లోకి ఒక 4 నుంచి 5 పచ్చిమిరపకాయ చీలికలు అయితే తీసేసుకున్నాను. ముందుగా మనం కడిగి పక్కన పెట్టుకున్న చేపల్లోకి ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకొని చక్కగా చేతులతో మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని ఒక 10-15 నిమిషాలు ఫ్రిడ్జ్లో అన్నా పెట్టుకోవచ్చు, లేదా మనం నార్మల్గా బయటన్నా వదిలేసేయచ్చండి. అప్పుడైతే మనం వేసిన అల్లం వెల్లిపాయ పేస్ట్, ఉప్పు, కారం, పసుపు అవన్నీ చేప ముక్కలకి బాగా పడతాయి. నేనైతే వీటిని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. నెక్స్ట్ పొయ్యి మీద బాండి పెట్టుకొని, కొంచెం వెడల్పాటి బాండి పెట్టుకొని దాంట్లో వేరుశనగ నూనె వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. నేనైతే వేరుశనగ నూనె, నాన్ వెజ్ ఐటమ్స్లోకి వేరుశనగ నూనె వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. నూనె వేడైన తర్వాత మాత్రమే ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసుకోండి. నేనైతే ముందుగానే వేసేసాను, మీరు అలా వేయొద్దు. నూనె వేడైన తర్వాత వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక 10 నిమిషాలు కుక్ చేసుకుంటే ఇలా నూనె అంతా పైకి వచ్చేస్తుంది. ఇలా పైకి వచ్చిన తర్వాత మనం దాంట్లో రుచికి తగ్గట్టు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఇందాక మనం చేప ముక్కల్లో వేసాం కాబట్టి దీంట్లో కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. దాంతో పాటు డ్రై కస్తూరి మేతి కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా శుభ్రంగా కలిపేసుకొని బాగా వేగిన తర్వాత మనం ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న చేప ముక్కల్ని కూడా వేసేసుకొని గరిటెతో నిదానంగా కలుపుకోవాలి. లేదంటే అవి ముళ్ళులు ఉంటాయి కదా, చేప కర్రీలోకి వచ్చేస్తాయి అన్నమాట. లేదంటే ఇలా చక్కగా బాండీని ఇలా తిప్పుకుంటూ కలుపుకుంటే చేప ముక్క విడిపోకుండా ముళ్ళు బయటికి రాకుండా ఈవెన్గా కుక్ అవుతుంది. కానీ కొంచెం జాగ్రత్తగా చేయాలి. అలా కొంచెం చేపలు కుక్ అయిన తర్వాత దాంట్లో ఒక గ్లాస్ వాటర్ పోసి ఉప్పు, కారం, కొంచెం ధనియాల పౌడర్ వేసుకొని దాన్ని మళ్ళీ అలాగే కలుపుకోవాలి. నిదానంగా కలుపుకోగలము అని అంటే గరిటెతో నిదానంగా ఇలా నేను చూపిస్తున్న విధంగా నిదానంగా తిప్పుకోవాలి. దాంట్లో గ్రేవీ ఇంకా కమ్మదనం కోసం నేను కొబ్బరి గసగసాలని ఫైన్గా మిక్సీ పట్టుకొని దాంట్లో వాటర్ కలుపుకొని ఇలా చేప ముక్కల్లో ఆయిల్ రిలీజ్ అయిన తర్వాత చక్కగా దాంట్లో వేసేసుకోవాలి. దీన్ని కూడా వేసుకున్న తర్వాత మనం గరిటెతో కావాలంటే నిదానంగా తిప్పుకోవచ్చు, లేదా నేను చూపిస్తున్న విధంగా అలాగా తిప్పుకుంటూ ఉండాలండి. అప్పుడు చేప ముక్కలు విడిపోకుండా నీట్గా వస్తాయి. దాన్ని ఒక 5 to 10 minutes మూత పెట్టేస్తే ఇలా ఆయిల్ అయితే రిలీజ్ అయిపోయి ఉంటుంది. అప్పుడు మన కర్రీ అయిపోయినట్టే అండి. దాంట్లో కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే ఎంతో రుచికరంగా టేస్టీగా కమ్మగా ఉండే పాల పరికల కర్రీ అయితే రెడీ అయిపోతుంది. దీన్ని ఇగురు అని కూడా అనొచ్చు. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఈసారి మీరు ఇంట్లో డెఫినెట్గా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేస్తే నేను అలా వీడియో పెట్టంగానే మీకు ఇలా నోటిఫికేషన్ వచ్చేస్తుంది అనమాట. Thanks for watching. Bye bye.